నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుడ్డపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ మీ పర్సన్ లేట్ నైట్ తాట్స్ and ఎర్లీ మార్నింగ్ తాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ person late night thoughts and early morning thoughts ఎలా ఉన్నాయో చూద్దాము. The devil మనకు తీయంగానే డెవిల్ వచ్చింది ఏంటండి? Late night thoughts, early morning thoughts. Okay, late night thoughts, Queen of Swords, early morning, Page of Swords, Knight of Pentacles, Two of Cups, Ten of Cups, Five of Pentacles, Two of Swords. Bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్.
ఓకే అండి, మనం ద డెవిల్కి, క్వీన్ ఆఫ్ స్వార్డ్స్కి, ద డెవిల్కి అడుగుదామండి మనము క్లారిఫికేషన్. ఇంకా ten of swords, ace of swords, two of swords ఉంది. స్వార్డ్స్ ఎనర్జీ ఎర్లీ మార్నింగ్లో చాలా వచ్చింది. ఆ డెవిల్కి క్లారిఫికేషన్ ఏంటి? ఓకే అండి, ten of swords clarification, two of swords clarification, ace of swords clarification. Okay, three of స్వార్డ్స్కి clarification. Okay అండి, ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ వచ్చింది. మనకి ఈ రీడింగ్ ఏంటంటే పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎర్లీ మార్నింగ్లో కానీ లేట్ నైట్లో కానీ మీ పర్సన్ మీకు ఒక న్యూ పర్సన్గా మారి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఓకేనా అండి, ఇప్పుడైతే జస్టిస్. ఓకేనండి, క్లారిఫికేషన్లో అన్నింటి పరంగా మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇది మనకు ఫస్ట్నే లేట్ నైట్ థాట్స్లో the devil card వచ్చింది కదా. మీ మధ్యలో వేరేటువంటి పర్సన్ వచ్చినందుకు మీరు మీ మధ్యలో సపరేషన్ వచ్చింది, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ వచ్చింది. దాని నుంచి కూడా త్వరలోపలనే గుడ్ న్యూస్ రాబోతుంది అనేటువంటిది తీసుకోవచ్చు. ఆ డెవిల్ వల్ల ఎవరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసొచ్చింది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయారు. దాని నుంచి రిమూవ్ అయ్యి మీకైతే ఒక గుడ్ న్యూస్. ఏం గుడ్ న్యూస్ అని అంటే మీకు ఒక న్యూ పర్సన్గా మారి వాళ్ళు రాబోతున్నారు అనేటువంటిది ఒక గుడ్ న్యూస్ చెప్పొచ్చండి. ఇంకా వాళ్ళు మిమ్మల్ని సెల్ఫిస్ట్ లాగా ఉంటారు మీరు, లేదంటే మనీ మైండెడ్గా ఉంటారు పక్కా అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. లేదంటే మీరు వాళ్ళ సొంతం అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే లేట్ నైట్లో వాళ్ళు చెప్పినట్లు మీరు వినలేదా, లేదంటే మీరు ఎవరి కంట్రోలింగ్లోనైనా ఉంటే బయటపడాలి, బయటపడతారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు చెప్పినట్లు ఇంక మీరు ఏంటంటే ఒక సెల్ఫిష్ లాగా ఉంటారు, నేను చెప్పినట్లే వినాలి అని చెప్పేసి మీరు అనుకుంటారంట వాళ్ళ గురించి.
ఇంకా అది అనుకోవచ్చు. మీ పర్సన్ ఒక బాస్ అయ్యి ఉంటారు, లేదంటే మీరు ఒక బాస్ అయ్యి ఉంటారు. మీరు చెప్తే అంటే మీరు ఒక CEO, ఒక హెచ్ఎం, లేదంటే మీ కింద ఓ 10 మంది వర్క్ చేసేటువంటి సిచ్యువేషన్లో మీరు ఒక బాస్ లెవెల్ పర్సన్ అయ్యి ఉంటారు అనేటువంటిది తీసుకోవచ్చు. వాళ్ళు మీ గురించి అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరికి ఒకవేళ మనీ రాబడి అనుకుంటే మనీ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. లేదంటే వాళ్ళు కాస్త మనీ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళు లేట్ నైట్లో మీ ఇద్దరిది సోల్మేట్ బంధము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఏదో జన్మల బంధము ఇది, గత జన్మలో ఏదో మిగిలినటువంటి రిలేషను ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. లేదంటే ఎట్లా వాళ్ళు మేము ఎలా కలుసుకుంటాము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇది పర్టికులర్గా ఏంటంటే మనీ ఒకవేళ మీకు ఇచ్చింటే వాళ్ళు మీరు అడిగితే మీకు ఇవ్వాలనే, లేకుంటే మీకు వచ్చే మనీ మీకు రావాలనే, లేదంటే మీరు వాళ్ళకి ఇచ్చేది ఉంటే ఇవ్వాలనే, మొత్తం మీద మనీ తీసుకొని అయితే రాబోతున్నారు. మనీ పరంగా మీకు బెనిఫిట్స్ రావాలని అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి లేట్ నైట్లో. ఎర్లీ మార్నింగ్లో మిమ్మల్ని అంటే ఎవరు ఉన్నప్పటికీ మీరు కూడా ఉండాలి, అంటే ఒక బిజినెస్ ఉన్నప్పటికీ ఇంకో బిజినెస్ కూడా ఉండాలి అనేటువంటిది తీసుకోవచ్చు. లేదు మిమ్మల్ని సెకండ్ ఆప్షన్గా ఎన్ని రోజులు పెట్టి ఉంటే మీకు ఫస్ట్ ఆప్షన్గా పెట్టాలి అనేటువంటిది ఇది తీసుకోవచ్చు. మిమ్మల్ని సెకండ్ థింకర్గా థింకింగ్ తీసేసి ఎవరు ఎలాంటి వాళ్ళు తెలిసింది, వాళ్ళ వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయింది. అందుకనే మీకు ఒక గుడ్ న్యూస్. ఎందుకు గుడ్ న్యూస్ అని అంటే అన్హెల్తీ ఇష్యూస్లో వాళ్ళు ఉన్నారా లేదంటే వాళ్ళ ఫ్యామిలీ మీరా మీ ఫ్యామిలీలో ఆ అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మీరు బయటపడి ఒక ఎట్లా అంటే చాలా మంచి లైఫ్ మీరు లీడ్ చేస్తున్నారంట. The sun లెవెల్లో మీరు ఉన్నారంట. అందుకనే వాళ్ళు ఆ లైఫ్ నుంచి బయటపడ్డారు అనుకోవచ్చు, లేదంటే మీరు ఆ లైఫ్ నుంచి బయటపడ్డారు. మీరిప్పుడు ఒక స్థిర లైఫ్ అని అంటే మంచి ఏంటనంటే మనీ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా, ఇంకా ఏవైనా సరే మీరు స్టెబిలిటీ లైఫ్ ఉన్నటువంటి వ్యక్తులంట. అందుకనే వాళ్ళు ఇంకా మీరు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్ నుంచి బయటపడ్డారు. ఇప్పుడు మీరు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉన్నారంట. అందుకనే వాళ్ళు మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు అనేటువంటిది మనకి వచ్చింది. మీకు ఇన్నింటి పరంగా ఇక్కడి నుంచి వాళ్ళు కూడా కేరింగ్గా ఉండి మీకు న్యాయం చేయాలి, జస్టిస్ మీకు న్యాయం చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు 24 అవర్స్ వాళ్ళు మీ గురించి చూస్తూనే ఉన్నారండి. అంటే మీ లైఫ్లో ఎవరి కంట్రోలింగ్లోనైనా మీరుంటే ఆ కంట్రోలింగ్ నుంచి మిమ్మల్ని బయటపడేయాలి. లేదంటే ఏవైనా డెబ్ట్స్ మీకుంటే ఆ డెబ్ట్స్ నుంచి మీకు బయటపడేయాలి. మీ అవసరాలు ఏంటివో చూడాలి. మీరు ఎక్కడెక్కడ వెళ్తున్నారు, ఏమేం చేస్తున్నారు అనేటువంటిది పాజిటివ్ థింకింగ్లో ఉన్నారండి. వాళ్ళు మీకోసమే ఉన్నారండి. ఎన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరే వాళ్ళకి కావాలి అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు ఉన్నారండి. మీరంటే చాలా ప్రేమ వాళ్ళకి చిగురిస్తూ ఉందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలగబోతుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much అండి. మనము ఏంది ఏంజల్ గైడెన్స్ చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, ఏంజిల్స్, మీరు మరి మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్కి గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అబండెన్స్ వచ్చిందండి. అంటే మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రాబోతుంది, ఇంకా అనంతంగా రాబోతుంది. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది అని చెప్తున్నారండి యూనివర్స్. మీ కమ్యూనికేషన్ ఇక నుంచి క్లియర్గా ఉండబోతుంది. నో నీడ్ టు వరీ, ఇక వరీ కావద్దు అని చెప్తున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి అని చెప్తున్నారండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. యూనివర్స్కి మీరు ఏది ఇస్తే అది వస్తుంది. మీరు హెల్ప్ఫుల్గా ఉంటే మీకు కూడా హెల్ప్ఫుల్గా యూనివర్స్ పంపిస్తుంది. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్, వీటన్నింటికి మీకు మెడిటేషన్లో చాలా ఆన్సర్స్ వస్తాయి. మెడిటేషన్ చేసుకోమని చెప్తున్నారండి universe. Thank you so much అండి. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ మీకు ప్రత్యేక ధన్యవాదాలండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి ఈవినింగ్ అండి, ఈవినింగ్ 5:30కి రెడీగా ఉండండి అండి. నిన్న కొంచెం అదే ఉంటే నేను నాకు టైం ఉంటే నిన్న 2 వీడియోస్ పెట్టాను. అంటే ఎక్స్ట్రా ఏంటనంటే ఫ్యూచర్ ఏమవబోతుంది, హెల్త్ పరంగా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఎలా అనేటువంటిది పెట్టానండి నేను. ఒకవేళ మీకు రీడింగ్ మీదా కాదా అని తెలుసుకోవాలంటే 111కి 3 క్వశ్చన్స్ హ్యాపీగా తీసుకోవచ్చు, తెలుసుకోవచ్చు. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. మీరు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. నేను టైం ఉన్నప్పుడు మీకు రిప్లై ఇస్తాను. కాల్స్ చేయొద్దండి. ఈవినింగ్ 5:30 నుంచి 10:30 వరకు మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. అమౌంట్ పే చేశాకనే రీడింగ్ తీసుకోవాలని కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి చెప్తున్నానండి, ఏమనుకోవద్దు. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ఈ దేవీ దేవతల ఆశీర్వాదాలు సమృద్ధిగా ఉంటాయని చెప్పేసి చెప్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు.